Welcome to M R cable T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. యువకులు, ప్రజలు, చిన్నపిల్లలు అందరూ సెల్ ఫోన్లో బెట్టింగ్ యాప్ భూతానికి బలి కావద్దంటూ టూ టౌన్ సిఐ ఇస్మాయిల్ వెల్లడి. C P I M L New Democracy Party senior నేత కామ్రేడ్ పైలా వాసుదేవరావు ఆశయ సాధనకై ఉద్యమిద్దాం. నంద్యాల డివిజన్ కార్యదర్శి ఎం శంకర్. రాష్ట్ర స్థాయిలో నంద్యాల జిల్లా కీర్తి ప్రతిష్టలు. రావూస్ కళాశాల విద్యార్థులను అభినందించిన మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్. మేడే కార్మికుల దినోత్సవం విజయవంతం చేద్దాం, కలిసికట్టుగా పోరాడదాం. సిపిఐ జిల్లా నాయకులు పిలుపు. నంద్యాల తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో నిర్మానుష్యమైన ప్రదేశాల్లో పోలీస్ డ్రోన్ల నిఘా, కేసుల నమోదు. జిల్లా ఎస్పీ శ్రీ అధిరోజ్ సింగ్ రాణా. నంద్యాల మిర్చి రైతులు దళారుల చేతిలో నష్టపోకుండా మిర్చి రైతులను ఆదుకుంటాం. ఎన్ఎండి ఫయాజ్. రైతులు ఆరుగాలం శ్రమించి పండించిన పంటను అమ్ముకోవటానికి అష్టకష్టాలు పడుతున్న రైతన్నను నంద్యాల న్యూస్ నైన్ ఫోకస్. వేసవిలో ప్రత్యేక రైళ్లను డోన్ మీదుగా విశాఖపట్నానికి వారానికోసారి నడపనున్నట్లు ఉత్తర్వులు రైల్వే అధికారులు. ఇక డీటెయిల్స్లోకి వెళితే, నంద్యాల పట్టణంలో ఉన్న యువకులు, ప్రజలు, చిన్నపిల్లలు అందరూ సెల్ ఫోన్లో ఉన్న బెట్టింగ్ యాప్లను, ఆన్లైన్ జూదం యాప్లను తక్షణమే తొలగించాలని టూ టౌన్ సిఐ ఇస్మాయిల్ కోరారు. ఈ సందర్భంగా టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిఐ ఇస్మాయిల్ మాట్లాడుతూ, బెట్టింగ్, ఆన్లైన్ జూదాలకు సంబంధించిన యాప్లు ఏమైనా ఉన్నాయేమోనని తనిఖీలు చేయటం జరిగిందని, ఆన్లైన్ మోసాలకు ఎవరూ గురికావద్దని తెలిపారు. ప్రజలు సహకరించాలని కోరారు.
అందరికీ నమస్కారం. నేను ఇస్మాయిల్, Inspector, Nandyal two town police station. ఇప్పుడు మనకి సీజన్, ఐపీఎల్ సీజన్ జరుగుతుంది, క్రికెట్ క్రికెట్ సంబంధించిన ఐపీఎల్ జరుగుతుంది. సో మనకు వచ్చే కంప్లైంట్స్ చాలా మంది ఏంటంటే మనకు బెట్టింగ్ జరుగుతుంది అని చెప్పి మనకు కంప్లైంట్స్ వస్తున్నాయి. చాలా మంది యూత్ దీనికి అడిక్ట్ అవుతున్నారు. లేకుంటే ఆ, ఏదో ఆశ పెట్టుకొని ఎండమావులు ఇలాంటిది గేమ్ బెట్టింగ్ అనేది ఇది ఎప్పుడు మన దాన్ని ఈ మనం బెట్టింగ్లో సంపాదించుకుంటాము అనుకోవడం మీ భ్రమ మాత్రమే. దయచేసి బెట్టింగ్ జోలికి పోవద్దు. ఆ, అయితే మనకు సెల్ ఫోన్ అనేది మనము ఏదైనా విజ్ఞానము లేకుంటే మన కమ్యూనికేషన్ పర్పస్ వాడుకోవాలి, కానీ దాన్ని మనం బెట్టింగ్ వాడుకుంటున్నాము. దయచేసి అంటే మన సెల్ ఫోన్లో మనం ఇండివిజువల్గా బెట్టింగ్ ఆడుతున్నా అంటే మనం పోలీస్ పట్టుకోవడం కొద్దిగా కష్టం అవుతుంది. కాబట్టి తర్వాత పిల్లల్ని కూడా పిల్లలు కూడా ఏం చేస్తున్నారు అని చెప్పి పేరెంట్స్ వాళ్ళ సెల్ ఫోన్ మీద నిఘా లేకుంటే వాళ్ళు చేసే యాక్టివిటీస్ మీద నిఘా పెట్టుకోవాలని చెప్పి కోరుతున్నాము. చాలా మంది స్టూడెంట్స్ ఈ క్రికెట్ బెట్టింగ్ సంబంధించి అడిక్ట్ అవుతున్నారు అని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అయితే ఎవరు ముందుకు రావట్లేదు. పేరెంట్స్ కూడా ముందుకు రావాలా, వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారని చెప్పి ఈ మనం అబ్జర్వేషన్ పెట్టుకోవాలా. ఆ, తర్వాత యూత్ కూడా చాలా మంది ఏంటంటే ఏదో వస్తుంది మనము ఈజీగా మనీ సంపాదించుకోవచ్చు అని చెప్పి అనుకుంటారు, కానీ అది ఎప్పటికీ కూడా సంభవం కాదు. బెట్టింగ్ లో సంపాదించుకోవడం అనేది కా- కా- మనకి ఇది కాదు. దానివల్ల మీరు ఫైనాన్షియల్ గా ట్రబుల్స్ పడతారు, మీ మెంటల్ హెల్త్ ఇది అవుతుంది, మీ వర్క్ పనిచేసే కెపాసిటీ తగ్గుతుంది. కాబట్టి దయచేసి బెట్టింగ్ జోలికి పోవద్దు. అంటే ఇంతకుముందు ఈ కమ్యూనికేషన్ సిస్టమ్ లేనప్పుడు, ఈ IT లేనప్పుడు, సెల్ ఫోన్ లేనప్పుడు అంత ఉండేది కాదు. మనకు సెల్ ఫోన్ వచ్చిన తర్వాత చాలా మంది అంటే ఆన్లైన్ లో ఆడ ఆడుకుంటున్నారు. దీనివల్ల ఏంటంటే చాలా ఫ్యామిలీస్ కొలాప్స్ అవుతున్నాయి. దయచేసి ఈ బెట్టింగ్ జోలికి పోకూడదని చెప్పి మేము కోరుతున్నాము. నిఘా పెట్టు పెట్టినాము, పోలీస్ వాళ్ళ నిఘా ఉంది, కానీ మనకు వీళ్ళు దొరకకుండా మరి ఈ సెల్ ఫోన్ ఇండివిజువల్ కాబట్టి మనకు పోలీస్ వారికి కూడా కొంచెం దొరకడం కొంచెం కష్టంగా ఉంది. అయినా కానీ పోలీసు వాళ్ళు ఇన్ఫర్మేషన్ సిస్టమ్ పెట్టుకొని రైడ్స్ చేస్తున్నాము. ఆ, తర్వాత ఇది స్టూడెంట్స్ చెప్తున్నా.
C P I M L New Democracy Party senior నేత కామ్రేడ్ పైలా వాసుదేవరావు గారి ఆశయ సాధనకై ఉద్యమిద్దాం. శ్రీకాకుళ రైతాంగ సాయుధ పోరాట యోధుడు, అజ్ఞాత సూర్యుడు కామ్రేడ్ పైలా వాసుదేవరావు గారి పదిహేనవ వర్ధంతిని C P I M L New Democracy Party ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించడం జరిగింది. స్థానిక మీనాక్షి సెంటర్ నందుకుల ఆటో యూనియన్ కార్యాలయ ఆవరణలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా విప్లవ జోహార్లు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా C P I M L New Democracy Party Nandyal division కార్యదర్శి ఎం శంకర్, ఐఎఫ్టియు జిల్లా కోశాధికారి ఎస్ చౌడప్ప, ప్రగతిశీల విద్యార్థి సంఘం పీడీఎస్యు జిల్లా కార్యదర్శి రాంబాబులు మాట్లాడుతూ, కామ్రేడ్ పైలా వాసుదేవరావు గారు విద్యార్థి దశ నుండి కమ్యూనిస్టు సిద్ధాంతాలకు ఆకర్షితుడయ్యాడని, విద్యాభ్యాసం పూర్తయ్యాక ప్రభుత్వ సర్వేయర్గా, ఆ తర్వాత ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ పార్టీ ఆదేశాల మేరకు పదవికి రాజీనామా చేసి విప్లవోద్యమంలో చురుకైన పాత్ర పోషించాడని తెలిపారు. శ్రీకాకుళ రైతాంగ సాయుధ పోరాటం నిర్వహించడంలో అగ్రగామిగా నిలిచారని, గిరిజనులు, ఆదివాసీల, వ్యవసాయ కార్మికుల హక్కులకై, వారి సమస్యలకై నిరంతరం అలుపెరగని పోరాటాలు చేశారని తెలిపారు.
సిపిఎంఎల్ సీనియర్ నాయకులు మరియు కేంద్ర కమిటీ నాయకులు కామ్రేడ్ పైలా వాసుదేవరావు గారి పదహైదవ వర్ధంతిని నంద్యాల పట్టణంలో సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మరి ఈ సందర్భంగా కామ్రేడ్ పైలా వాసుదేవరావు గారు విద్యార్థి దశ నుండి కమ్యూనిస్ట్ పార్టీ పట్ల ఆకర్షితుడయ్యాడు. మరి ఆయన ఉద్యోగము విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత ప్రభుత్వ సర్వేయర్గా పనిచేశాడు. ఆ తర్వాత దానికి రాజీనామా చేసి ప్రభుత్వ టీచర్గా కొంతకాలం పనిచేసి యువకులను, విద్యార్థులను, కార్మికులను విప్లవ భావాలు రేకెత్తించి వారిని విద్య విప్లవ బాట పయనించడానికి ఆయన తన పదవికి కూడా రాజీనామా చేశాడు. మరి శ్రీకాకుళ సాయుధ రైతాంగ పోరాటంలో అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ కూలీలను, కార్మికులను, ఆదివాసులను ఉద్యమానికి సన్నద్ధం చేశాడు. మరి నక్సల్ బరి పోరాటానికి సమానంగా జరిగినటువంటి శ్రీకాకుళ సాయుధ పోరాటంలో దాదాపు మూడు వందల యాభై మంది విప్లవ నాయకులు అమరులయ్యారు. అలాంటి వారిలో మరి.
ఈరోజు నంద్యాల సిపిఎం న్యూ డెమోక్రసీ పార్టీ ఘనంగా నేర్పించండి. ఎందుకంటే పైలా వాసుదేవరావు గారు విద్యార్థి దశ నుండి వామపక్ష భావాలకు ఆకర్షణలై ఆయన పార్టీ కోసం ఎంతో కృషి చేశాడు. అదే కాకుండా ఆయన ఉద్యోగం కూడా సర్వేర్గా ఉద్యోగం పనిచేసి సర్వేర్ పార్టీ కోసం ఉద్యోగం కూడా మానేసి ఆయన టీచర్ ఉద్యోగం పోయినాడు. టీచర్ కూడా మానేసి ప్రజలకు విద్యార్థులకు వామపక్ష భావాలన్నీ ఆకర్షించి చేసి తర్వాత దాన్ని కూడా రాజీనామా చేసి శ్రీ శ్రీకాకుళం జిల్లాలో ప్రజల కోసం, బడుగు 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 వర్గాల కోసం, రైతుల కోసం ఎంతో కృషి చేశాడు. ఆ కృషిని వాళ్ళ ఏమంటే పైల వాసుదేవరావు వాసుదేవుల ప్రగుణ వర్గాలని విద్యార్థి ఆదివాసుల కోసం దాన్ని కృషి చేశాడు. దాని నుంచి మనం అంతా గుర్తు చేసుకొని సిపిఎం లీడర్ ముక్త పార్టీకి వారు చేసిన కృషిని మనం స్మరించుకుంటూ వారి ఆశయాలను సాధించడానికి మనం అంతా కృషి చేయాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక విధానాలకు ఆయన ఎంతో చేశాడు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది. ఆ విధానాలకు ఆయన ఆశయాలను సాధించడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విప్లవం కోసం మనమంతా సిద్ధంగా ఉండాలని ఈ సిపిఎం డెమోక్రటిక్ పార్టీగా విజ్ఞప్తి చేస్తుంది.
వెలువడిన జూనియర్ మరియు సీనియర్ ఇంటర్ ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో మార్కులు సాధించిన రావూస్ విద్యార్థులను గౌరవ మైనారిటీ మరియు న్యాయశాఖ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ అభినందించారు. బైపీసీ గ్రూప్ నందు రాష్ట్ర స్థాయి మార్కులు వెయ్యికి తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులు సాధించిన ఆకుల మంజులతను, ఎంపీసీ విభాగంలో సి రవితేజ వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది, బి నాగశేష్ కుమార్ వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు మరియు జూనియర్ ఎంపీసీ విభాగంలో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై నాలుగు మార్కులు సాధించిన ఐ సుల్తానాను, బైపీసీ విభాగంలో జేవి మనోహర్ నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఆరు మార్కులు, అలాగే సిఈసి విభాగమునందు కె ఇందర్ ఐదు వందలకి గాను నాలుగు వందల ఎనభై రెండు మార్కులు, ఎంఈసీ విభాగంలో ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల డెబ్బై ఎనిమిది మార్కులు సాధించిన జె తులసీనాథ్ను అభినందించారు. అలాగే రాష్ట్ర స్థాయిలో నంద్యాల జిల్లా కీర్తి ప్రతిష్టతలను ఇనుమడింపజేయడానికి కృషి చేసిన కళాశాల చైర్మన్ శ్రీ A M V Apparao, director A Mounichandra, మంత్రి ఫరూక్ అభినందించారు. ఇంతటి ఫలితాలు సాధించిన విద్యార్థులను, తల్లిదండ్రులను, అధ్యాపకులను అభినందించారు. నంద్యాల జిల్లా సమితి సమావేశంలో ఏఐటియుసి శ్రేణులకు పిలుపునిచ్చిన ఏఐటియుసి నంద్యాల జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రఘురామూర్తి సుంకయ్య. నంద్యాల జిల్లా ఏఐటియుసి జిల్లా సమితి సమావేశం సాయిబాబా నగర్లోని సిపిఐ కార్యాలయం నందు ఏఐటియుసి పట్టణ అధ్యక్ష కార్యదర్శులు భూమన శ్రీనివాసులు, డి శ్రీనివాసులు అధ్యక్షతన జరిగింది. ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు కె ప్రసాద్, కర్నూలు ఉమ్మడి జిల్లా మాజీ deputy general secretary P Muralidhar, Allagadda నాయకులు కె భాస్కర్లు హాజరయ్యారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైన నంద్యాల ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి సుంకయ్య, జిల్లా అధ్యక్షులు రఘురామ్ మూర్తి మాట్లాడుతూ నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఫ్యాక్టరీ యజమానులు కార్మికులను రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్న దాన్ని వ్యతిరేకిస్తూ ఎనిమిది గంటల పని విధానం అమలు చేయాలని నిర్వహించిన కార్మిక ప్రదర్శనపై ఫ్యాక్టరీ యజమానులు, పాలక ప్రభుత్వాలు కార్మికులను అణిచివేసేందుకు ఎలాంటి హెచ్చరికలు లేకుండా జరిగిన కాల్పుల్లో అనేక మంది అమరులై రక్తం ఏరులై పారింది. ఈ ఘటన కార్మికుల రక్తంతో తడిసిన గుడ్డను కార్మికుల హక్కుల ఎర్రజెండాగా మన వీరుల త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఏర్పడినదే ఈ మేడే. దీనిని ఘనంగా నిర్వహించుకుందాం. పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటిన బొంబాయి నగరంలో జవహర్లాల్ నెహ్రూ, గోపాలకృష్ణ గోఖలే లాంటి స్వతంత్ర సమరయోధుల ఆధ్వర్యంలో ఏర్పడిన ఏఐటియుసి బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా భారత స్వతంత్రం కోసం పోరాటం చేసింది. బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎనిమిది గంటల పని విధానం, వారాంతపు సెలవులను, స్వతంత్ర అనంతరం దేశంలో నిరంతర కార్మిక ఉద్యోగ హక్కులపై పోరాటం చేస్తూ నలభై నాలుగు కార్మిక చట్టాలను సాధించి పెట్టింది. ఇప్పటికీ శ్రమకు తగ్గ వేతనం ఇవ్వాలని నిరంతరం పోరాటాలు చేస్తున్న పాలక ప్రభుత్వాలు దాన్ని పెడచెవినైనా పెడుతున్నాయి. దీని సాధనకై కార్మిక వర్గమంతా ఏకమై సాధించుకునేందుకు పోరాటాలు నిర్వహించాలి అని తెలిపారు.
ఈ నిర్లక్ష్యం విడనాడండి. మన కార్మికుల కోసం ఏదో పగలబడుస్తున్నామని చెప్పి మన కార్మికులు కష్టపడి ఇక్కడ సంపదను సృష్టిస్తేనే ఈ దేశాభివృద్ధికి తోడ్పడుతుంది. అటువంటి వారికి కనీస వేతనాలు, వారికి సంక్షేమం నిధులు సమకూర్చమంటే ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. ఒక భవన నిర్మాణ కార్మికుల సంఘం ఆనాడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో రెండు వేల తొమ్మిదిలో ఆ చట్టం సెట్ చేసి ఆ ఒక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి అక్కడ నిధులు సమకూరిస్తే ఆ నిధులను కూడా వచ్చే ప్రభుత్వాలను కాజేసి వాళ్ళ బెనిఫిట్లకు వాడుకుంటున్నారు. వాళ్ళ సూపర్ సిక్స్ల కంటూ నవరత్నాల కంటూ ఆ డబ్బులలో వాడుకొని వాళ్ళ కడుపులో కూడా కొడుతున్నారు. ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలలో మన కార్మికులు, కార్మిక లోకం ఉద్యమ బాట బట్టి మన హక్కులు సాధించుకోవడానికి ఒక ఏఐటీయూసీ మరి మొట్టమొదటి మన సంపూర్ణ స్వాతంత్రం కోసం పోరాడి ఇప్పటికీ ఎర్రజెండా నీడలో కార్మికుల పక్షాన, ఉద్యోగుల కార్మికుల పక్షాన నిలబడి ఏకైక మునగాడి సంఘం ఏఐటీయూసీ అని మనం గర్వంగా చెప్పుకుంటున్నాం.
ఎందుకంటే ఆనాడు స్వాతంత్ర సమరయోధులు స్థాపించిన ఏఐటీసీలో ఈనాడు మేము ఇక్కడ ప్రతినిధులుగా కూర్చోవడం మాకు ఎంతో గర్వంగా ఉంది. ఈ మేడేను కూడా మనం ఆ రకంగానే గర్వంగా జరుపుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఇప్పుడు మళ్ళీ నాయకులు.
సంక్షేమ చట్టాలు సాధించి ఈ రోజు ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడడంలో ముందున్నటువంటి పరిస్థితి ఈ రోజు కార్మికులు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు నరేంద్ర మోడీ పది సంవత్సరాల అధికార కాలంలో మరి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక సంక్షేమ చట్టాలను నాలుగు కోర్సుగా తీసుకొని వచ్చి కార్మికులు ఎవరు సంఘాలు పెట్టుకోవడానికి వీలు లేదు, కనీస వేతనాలు అడగడానికి వీలు లేదు, ఎనిమిది గంటల పని విధానాన్ని ఆనాడు బ్రిటిష్ వలసవాదులు ఏదైతే రోజుకు పదహారు పద్దెనిమిది గంటలు పని చేయించారో దానికి మరి మరి అడుగులు వేయడానికి మడుగులొత్తుతున్నటువంటి నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలపైన ఈ నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా ఈ మేడే సందర్భంగా త్యాగం చేసేటువంటి త్యాగధనుల స్ఫూర్తితో ఈ రోజు నూట ముప్పై తొమ్మిదో మేడే సందర్భంగా కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలపైన సమరశంఖం పూరించడానికి మరి మే ఒకటో తారీఖున నంద్యాల జిల్లా కేంద్రంలో కార్మిక ఉద్యోగ కార్మికులంతా ఐక్యమై ఈ కార్మిక వ్యతిరేక విధానాలపైన తిప్పికొట్టేందుకోసం మరి సమరశీల పోరాటాలకు సన్నద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో సంపద సృష్టిస్తున్నటువంటి, ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి అనేక ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడేందుకోసం ఈ భారతదేశంలో కార్మికులకు, కష్టజీవులకు, రైతులకు, ప్రతి మనిషికి హక్కులు సాధించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి హక్కులను ఈరోజు నరేంద్ర మోడీ హక్కులను అన్ని కూడా మరి తుంగలో తొక్కడానికి రాజ్యాంగాన్ని సవరణ చేసి ఈరోజు.
నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ ఆదిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు నంద్యాల జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో క్రైమ్ ప్రోన్ ఏరియాలపై నిరంతరం నిఘా ఏర్పాటు చేసి నేరాలకు అడ్డుకట్ట వేస్తున్న జిల్లా పోలీసులు. నంద్యాల తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో నేషనల్ హైవే చుట్టుపక్కల ఉన్న నిర్మానుష్యమైన ప్రదేశాల్లో డ్రోన్లు నిఘా ఏర్పాటు చేసి అసాంఘిక కార్యకలాపాలు, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు అడ్డుకట్ట వేస్తున్నారు. గంజాయి వినియోగం, పేకాట శిబిరాలు, నాటుసారా తయారీ, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించి న్యూసెన్స్ సృష్టించిన వారిపై ఈవ్టీజింగ్, చైన్ స్నాచింగ్ మొదలగు చట్ట వ్యతిరేక కార్యకలాపాలు అరికట్టేందుకు ప్రత్యేక చర్యలను డ్రోన్లతో చేపట్టుతున్నారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్న వారిపై కేసులు నమోదు చేయటం, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు చేపడతామని జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా హెచ్చరించారు.
నంద్యాల జిల్లా గోస్పాడు మండలంలో మిర్చి రైతులు వేసిన పంటను టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ పరిశీలించి రైతులను అడిగి సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫయాజ్ మాట్లాడుతూ మిర్చి రైతులకు గిట్టుబాటు ధర కల్పించే విషయాన్ని గౌరవ దృష్టికి తీసుకువెళ్తామని, అలాగే రైతులకు ఆదుకుంటామని, వారికి ఏ సమస్య వచ్చినా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని తెలిపారు. రైతులు ఆరుగాలం శ్రమించి పండించిన పంటను అమ్ముకోవటానికి అష్టకష్టాలు పడుతున్నారు. ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయకపోవడంతో అన్నదాతలు తమ ధాన్యాన్ని పొలాలు, రోడ్లపై నిలువ ఉంచుతున్నారు. ఎవరు కొంటారా అని పడిగాపులు కాస్తున్నారు. చివరకు దిక్కుతోచక దళారులను ఆశ్రయించాల్సిన పరిస్థితి నెలకొంది. నంద్యాల జిల్లాలో రైతులు వరి పంటను కోసి అమ్మటానికి ఎదురు చూస్తున్నా ప్రభుత్వం ఇప్పటి వరకు కొనుగోలు కేంద్రాలను ప్రారంభించలేదు. మరోవైపు బ్యాంక్ గ్యారంటీ తప్పనిసరి అని సర్కార్ నిబంధన విధించడంతో మిల్లర్లు ధాన్యం కొనుగోళ్లకు ముందుకు రావటం లేదు. దీంతో రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. పండించిన పంటను పొలంలోనే దళారీ చెప్పిన ధరకే ఇవ్వాల్సిన పరిస్థితి నెలకొంది. ఈ సందర్భంగా రైతన్న మాట్లాడుతూ రైతు బ్రతుకు పొలంతోనే ఇది అవుతుందని, శ్రమించి పండించిన పంటకు సరైన గిట్టుబాటు ధర లేదని, రైతు బ్రతుకు ఇదే అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. గిట్టుబాటు ధర పొలం లేనిది రైతు ఉండలేకపోతున్నారని, జిల్లా పరిధిలోని పలు ప్రాంతాల్లో కొనుగోలు కేంద్రాలు లేక లక్షలాది మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కల్లాల్లో నిల్వ ఉంచారు. ప్రభుత్వం వెంటనే కొనుగోలు కేంద్రాలను ప్రారంభించాలని, బ్యాంకు గ్యారంటీ కొర్రీలు లేకుండా ధాన్యాన్ని కొనుగోలు చేసేలా చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.
పొలం పరిస్థితి అంటే ఏముంది, ఇంకా మనం కష్టం వచ్చినా చేయాల్సిందే, నష్టం వచ్చినా చేయాల్సిందే, పది రూపాయలు అయితే మిగిలినా చేయాల్సిందే. కానీ ఇది ఏంటంటే ఒక పొలం అలవాటు పడినాడు తాడు పోతానికంటే ఘోరం. ఎందుకు ఏం ఈ సంవత్సరం అనుకుంటే వచ్చాదేమో, మళ్ళీ సంవత్సరం అనుకుంటే పోతాదేమో అని అదే ఆశ, వచ్చాది వచ్చాది అని ఆశతో చేర్చంటాడు చేర్చంటాడు.
అది చాలని
కానీ అది వచ్చాదో రాదో తెలియదు. కాకపోతే మనం కొనేకపోతే అంగటికాడికి పోయినామంటే ప్రతిదీ రేట్ ఎక్కువనే, యాభై రూపాయలు వంద రూపాయలు. ఈసారి అయితే డిఏపి కావాలని పోతే దానికి ఇంకోటి ఏందో కొనుక్కుంటాడు, యూరియా కావాలని పోతే దానికి ఇంకోటి కొనుక్కుంటాడు.
మళ్ళీ కొనుక్కొని ఇవ్వకున్నాడు.
కొనుక్కొని ఇవ్వకుండా రంగళ్ళ కాడ మనం అడిగినది ఇయ్యరు, వాళ్ళు చెప్పినదే మనం కొనాల.
ఏమంటున్నాడు? నీళ్ళ మందు తీసుకుంటా,
నీళ్ళ మందు అది తీసుకుంటే ఇది ఇచ్చా, లేకుంటే లే ఇట్లా చెప్తున్నారు. మనం ఏం చేస్తాం, మేము పొలం ఒక్కసారి అలవాటు పడినాము, అది ఇడిచిపెడతామంటే బుద్ధి పుట్టదు. చేయాల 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 చేయాలని సత్యందాకైనా చేయాలని సత్యనే ఏమన్నా ఈ పండవు సత్యంగా మనకుంటాం తప్ప సవకుంటే మనకలేం.
ఆ మందు వేయకుంటే ఆ మందు వేయకుంటే ఈ పండవు.
మనది వచ్చే సొంత పొలం కాదు, కౌలుది. వాళ్ళకేమో ముందే కౌలు ఇవ్వాలి. ఆ భరోసా గిరోసా అంటే అటు మనకి ఏం రూపాయి కూడా బిల్ల కూడా రాదు మన చేతికి. వచ్చినా అది రైతుకే. కనీసం విత్తనాలు ఇయ్యరు మనకు. మేము పోయి కౌలు రైతున్నాయా మాకు విత్తనాలు కావాలి ఒక నాలుగు ప్యాకెట్లు అంటే విత్తనం ఇయ్యడు. ఎందుకంటే నీది అది పాస్బుక్ దేపో అదేపో ఇది దేపో అంటాడు.
అది చెప్పు,
ఎవడు ఎవడిచ్చాడు మనకు పాస్బుక్ ఏమంటే ఇచ్చారా ఓనర్లు, ఇచ్చారా ఓనర్లు మనకి ఇయ్యరు.
పాస్బుక్ ఇస్తాడా?
కాబట్టి ఇంకా నష్టం అంటే నష్టమే.
మానుకుందామంటే మానుకోబుద్ధి కాదు, ఖచ్చితంగా చేయాలి, ఎంతో కొంత చేయాలి. ఇప్పుడు ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు చేసండి, ఇప్పుడు మానుకొని తగ్గించుకొని రెండు ఎకరాలు చేసుకుంటాను. అట్ట పొలం అయితే మానుకోలేను, అదేమో చేయాల్సిందే, అది దాని బాధ.
వేసవిలో ప్రత్యేక రైళ్లను డోన్ మీదుగా విశాఖపట్నానికి వారానికోసారి నడుపుతున్నట్లు ఉత్తర్వులు వచ్చాయని రైల్వే అధికారులు తెలిపారు. కర్నూలు సిటీ నుండి Visakhapatnam zero eight five four six ప్రతి బుధవారం కర్నూలులో సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాలకు బయలుదేరి డోన్ను ఐదు గంటల ఇరవై నిమిషాలకు వచ్చి నంద్యాల, గుంటూరు, విజయవాడ మీదుగా విశాఖపట్నానికి వెళ్తుందన్నారు. విశాఖపట్నం నుండి కర్నూలు సిటీకి zero eight five four five విశాఖపట్నంలో రాత్రి ఏడు గంటలకు బయలుదేరి డోన్ ఉదయం ఏడు గంటల యాభై నిమిషాలకు వచ్చి కర్నూలు సిటీకి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు వెళ్తుందన్నారు. ఈ రైలు ప్రతి మంగళవారం వస్తుందన్నారు. బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. యువకులు, ప్రజలు, చిన్నపిల్లలు అందరూ సెల్ ఫోన్లో బెట్టింగ్ యాప్ భూతానికి బలి కావద్దంటూ టూ టౌన్ సిఐ ఇస్మాయిల్ వెల్లడి. C P I M L New Democracy Party senior నేత కామ్రేడ్ పైలా వాసుదేవరావు ఆశయ సాధనకై ఉద్యమిద్దాం. నంద్యాల డివిజన్ కార్యదర్శి ఎం శంకర్. రాష్ట్ర స్థాయిలో నంద్యాల జిల్లా కీర్తి ప్రతిష్టలు రావూస్ కళాశాల విద్యార్థులను అభినందించిన మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్. మేడే కార్మికుల దినోత్సవం విజయవంతం చేద్దాం, కలిసికట్టుగా పోరాడదాం, సిపిఐ జిల్లా నాయకులు పిలుపు. నంద్యాల తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో నిర్మానుష్యమైన ప్రదేశాల్లో పోలీస్ డ్రోన్ల నిఘా, కేసుల నమోదు, జిల్లా ఎస్పీ శ్రీ అధిరోజ్ సింగ్ రాణా. నంద్యాల మిర్చి రైతులు దళారుల చేతిలో నష్టపోకుండా మిర్చి రైతులను ఆదుకుంటాం, ఎన్ఎండి ఫయాజ్. రైతులు ఆరుగాలం శ్రమించి పండించిన పంటను అమ్ముకోవటానికి అష్టకష్టాలు పడుతున్న రైతన్నను నంద్యాల న్యూస్ నైన్ ఫోకస్.
వేసవిలో ప్రత్యేక రైళ్లను డోన్ మీదుగా విశాఖపట్నానికి వారానికోసారి నడుపుతున్నట్లు ఉత్తర్వులు రైల్వే అధికారులు. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.